చదువుకోవాలి అన్నప్పుడు ఇంట్లో చాలామంది ఎందుకు ఆడపిల్లకి చదువు, పెళ్లి చేసి పంపించేస్తారు కదా, సంపాదించి వాళ్ళకి పెడుతుంది కదా, మనకెందుకు అని అన్నారు. తనని ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు, తనను నువ్వు పెళ్లి చేసుకుంటే నీకు నాకు సంబంధమే ఉండదు, ఇంకా నువ్వెవరో మేమెవరో అని ఫ్యామిలీ మొత్తం చెప్తే ఎలా ఉంటుంది? బావిలో కప్పలాగా ఊర్లో ఎలా ఉండానో వన్స్ సిటీకి వచ్చిన తర్వాత ఫుల్గా చేంజ్ అయ్యాను. నువ్వు ఉన్న వయసులో నువ్వు పిల్లల్ని కానీ పెంచాలి కానీ నువ్వు సంపాదించి ఇల్లు గడపనక్కర్లేదు కదా అన్న సొసైటీలో మనం బతుకుతున్నాము. సో చదువుకోవాలి అన్నప్పుడు ఇంట్లో చాలామంది ఎందుకు ఆడపిల్లకి చదువు, పెళ్లి చేసి పంపించేస్తారు కదా, సంపాదించి వాళ్ళకి పెడుతుంది కదా, మనకెందుకు అని అన్నారు. Then జాబ్లోకి వచ్చిన తర్వాత నువ్వు చదువుకున్న చదువు ఏంటి, నువ్వు చేసే జాబ్ ఏంటి అని చాలామంది క్వశ్చన్ చేశారు. Then love చేసి పెళ్లి చేసుకోవాలనుకున్న టైంలో తనని ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు, తనను నువ్వు పెళ్లి చేసుకుంటే నీకు నాకు సంబంధమే ఉండదు, ఇంకా నువ్వెవరో మేమెవరో అని ఫ్యామిలీ మొత్తం చెప్తే ఎలా ఉంటుంది? అండ్ కరెక్ట్గా ఇంకా పెళ్ళి అనుకున్న టైంలో లాక్డౌన్ అయిపోతే పెళ్ళి టైంకి నీ కజిన్స్ కానీ నీ బంధువులు కానీ పెళ్ళికి రాలేరు అనుకుంటే ఎలా ఉంటుందో నాకు ఒక్కదానికే తెలుసు అనమాట. అండ్ వరల్డ్ మొత్తం ఒక సైడు, మీ మమ్మీ మాత్రమే ఒక సైడ్ ఉండి నిన్ను డ్రైవ్ చేసినప్పుడు ఆ సంతోషం ఎలా ఉంటుంది, మిగిలిన వాళ్ళందరూ నిన్ను అపోజ్ చేస్తున్నారు అని ఇది ఎలా ఉంటుంది, నీ మీద ఇంత ఖర్చు చేసి నిన్ను చదివిపించి నీకు ప్రాపర్ జాబ్ లేక నువ్వు ఆ ఫేస్ ఆ struggle ని ఫేస్ చేస్తుంటే ఎలా ఉంటుంది. ఇవన్నీ నేను నా నా లైఫ్లో నేను ఓవర్కమ్ చేశాను. అవన్నీ ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. నా పేరు నవ్య. అమ్ములు లంచ్ రెడీయా అనే వీడియోతో నేను మీకు అందరికీ తెలిసే ఉంటాను. సో నేను ఎలా యూట్యూబ్లో ఇంత ఎదిగాను, నా success స్టోరీ అండ్ నా హస్బెండ్ నన్ను ఎలా సపోర్ట్ చేస్తున్నారు, మా అత్తమామలు నన్ను ఎలా సపోర్ట్ చేస్తున్నారు, మా మమ్మీ డాడీ ఎలా సపోర్ట్ చేస్తున్నారు, ఇవన్నీ మీకు తెలుసుకోవాలని ఉంది కాబట్టి నేను ఇవాళ ఇవన్నీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను చదువుకుంది ఇంటర్ వరకు నేను మా ఊర్లోనే చదువుకున్నాను. అండ్ చిన్న స్కూల్లోనే చిన్న కాలేజ్లోనే చదువుకున్నాను. Then ఇంటర్లో నా టాలెంట్ అదంతా మా మామయ్య చూసారనమాట. ఓకే, ఈ చిన్న ఊర్లో ఉంటే తిను ఏమి సాధించలేదేమో, దీనికి ఒక ప్రాపర్ ఎడ్యుకేషన్ ఇద్దాము, దీనికి కొంచెం బూస్టప్ చేద్దాము అని చెప్పి నన్ను బీటెక్ జాయిన్ చేశారు హైదరాబాద్లో. So that is my turning point. So నేను బావిలో కప్పలాగా ఊర్లో ఎలా ఉండానో వన్స్ సిటీకి వచ్చిన తర్వాత ఫుల్గా చేంజ్ అయ్యాను. నాకు చాలా ధైర్యం వచ్చింది. ఎక్కడికన్నా వెళ్ళాలంటే నేనే ముందుకు వెళ్ళేదాన్ని. అండ్ ఎలా ఉంది ప్రపంచము, మనం ఎలా ఉంటే మనం ప్రపంచంలో బతకగలుగుతాము, మనకి ఈ ఇన్కమ్స్ ఎలా ఎక్కడి నుంచి వస్తాయి, ఈ జీల్ అంతా నాకు బాగా వచ్చిందనమాట. అండ్ ఆ మెచ్యూరిటీ లెవెల్స్లోనే నాకు బాగా అర్థమైంది ఎందుకు మనం ఖాళీగా ఉండాలి. Like nine to four college ఉంది, ఫోర్ నుంచి మనం ఖాళీగానే ఉన్నాం కదా ఎందుకు అని నేను అప్పట్లోనే హోమ్ ట్యూషన్స్ అని చెప్పి ఆర్ఎల్స్ ఇంకా పార్ట్ టైం ఫ్రీలాన్సింగ్స్ అవన్నీ చూసేదాన్ని. అప్పుడే నేను యూట్యూబ్లో ఈ వీడియోస్, ఇన్స్టాగ్రామ్లో ఇవన్నీ చూసి అప్పుడే I thought of content create అనమాట.
సో ఈ కంటెంట్ క్రియేషన్స్ అవన్నీ నాకు చాలా ఇంట్రెస్ట్. సో ఎవరికి మాత్రం ఇంట్రెస్ట్ ఉండదు లైమ్ లైట్ అండ్ ఇలా అందరికీ, సో అందరిలో మనం స్టాండ్ ఆన్ ఉంటాము, గుంపులో మనమే నిలుస్తాము అని అని తెలిసాక I thought of create content అనమాట. సో ఈ హోమ్ ట్యూషన్స్ చెప్తూనే నేను బీటెక్ చదువుకుంటూనే చాలా మీడియా ఏజెన్సీస్కి తిరిగాను. Like I want to create content, I want to be youtuber or Instagrammer అని చెప్పి. బట్ నో వన్ ఇంట్రెస్ట్ చూపించలేదు అనమాట, ఎవరు ఇంట్రెస్ట్ చూపించలేదు. అంటే ఆ టైంలో మనకి యూట్యూబ్ ఇంత success రేట్లో లేదు, జస్ట్ నార్మల్గా ఉండింది. సో అప్పుడు అందరూ చెప్పింది ఏంటంటే, మా ఇంట్లో అండ్ బయట ఫ్రెండ్స్ అందరూ ముందు చదువుకో, జాబ్ తెచ్చుకో, తర్వాత ఇవి అని. నేనేమనుకున్నానంటే okay, we want to do something we're good at అనుకున్నాను. ఈ హోమ్ ట్యూషన్స్ ఇవన్నీ చెప్పేటప్పుడు I use to take by I use to go by walk and come by walk అనమాట. ఆటోలో వెళ్తే టెన్ రూపీస్ ఖర్చు అవుతుందేమో అని చెప్పి నేను నడుచుకుంటూ వెళ్ళి అక్కడ హోమ్ ట్యూషన్ చెప్పేసి మళ్ళీ రిటర్న్ వచ్చేదాన్ని. ఆల్మోస్ట్ లైక్ త్రీ బస్సెస్ మారి అక్కడ నుంచి మళ్ళీ హాస్టల్కి వచ్చేదాన్ని. హాస్టల్కి వచ్చేటప్పటికి నాకు ఫుడ్ ఉండేది కాదు, అలాగే పడుకునేదాన్ని. అలాగే మళ్ళీ మార్నింగ్ లేచి కాలేజ్ అండ్ మళ్ళీ హోమ్ ట్యూషన్, ఇలా వెళ్ళడం ఇలా వెళ్ళడంతో నేను ఒక five to six kgs loss కూడా అయ్యాను. అలా లాస్ అయ్యాక మా ఇంట్లో వాళ్ళకి డౌట్ వచ్చిందనమాట, ఏంటి ఇంత తగ్గిపోతున్నావు, ఏం చేస్తున్నావు నువ్వు అసలు అని. Then they got to know ఇట్లా హోమ్ ట్యూషన్స్ చెప్తున్నాను అని. బట్ ఆడపిల్లలకి అదంతా సేఫ్ కాదు కదా ఒకరి ఇంటికి వెళ్ళి ఇట్లా చెప్పడం అని. సో వాళ్ళు నన్ను కొంచెం చెప్పారు, but I didn't listen. So నా హాస్టల్ ఫీజెస్ కానీ అండ్ నా డైలీ వాటికన్నిటికీ నేను అలాగే హోమ్ ట్యూషన్స్ చెప్తూ అలాగే నాకు ఇన్కమ్ సోర్స్ వచ్చిందనమాట. Then life changing point ఒకటి ఉంటుంది కదా, అలాగే నాకు ఒక లైఫ్ చేంజింగ్ పాయింట్ ఉంది. So I got a placement in the campus. Then నేను జాయిన్ అయ్యాను అనమాట. జాయిన్ అయింది ఎలా అంటే, జాయిన్ అయిన కంపెనీని వన్ మంత్లో వదిలేసి నేను ఈసీఈ బీటెక్లో, సో ఓకే దాని సైడ్ వెళ్దామని చెప్పి హార్డ్వేర్ కంపెనీలో జాయిన్ అయ్యాను. I'm a very very merit student. So మనకి ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా మనం క్రాక్ చేసేసేవాళ్ళం, ఏ సెమిస్టర్స్లో టాప్ కొట్టేవాళ్ళం. సో అలా వెళ్ళినప్పుడు ఆ జాబ్లో జాయిన్ అయ్యాను. అండ్ జాయిన్ అయిన ఒక టూ త్రీ డేస్కి నాకు తెలిసింది ఏంటంటే, that is not a dignity job and you have to like eight eight hours మనం ఆ జాబ్లో నిలబడుకొనే ఉండాలి. ఇంకా అక్కడ నేను ఇంకా డ్రాస్టిక్గా వెయిట్ లాస్ అయిపోయాను. అండ్ నైట్ షిఫ్ట్స్, హెల్త్ బాగుండేది కాదు. సో ఇలా అంతా ఇలా అంతా అవుతున్నప్పుడు నా బెస్ట్ ఫ్రెండ్, సో ఇంటర్ నుంచి తను నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట, srikanth. మీకు అందరికీ తెలిసే ఉంటుంది నా వీడియోస్లో. సో he తను నా లైఫ్లో ఫస్ట్ నుంచే ఉన్నారు. బట్ మేము అనుకున్నాం అనమాట ఎట్లా పెళ్లి చేసుకోవాలి అని when I'm doing the job. So then మా ఊరికి కొంచెం దగ్గరలో వెళ్ళ వెళ్ళడం, తను వచ్చి నన్ను ర్యాండమ్గా కలుస్తూ ఉండడం, అలా మేము ఎప్పుడైతే ఇమ్మెచ్యూరిటీ ఉన్నప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యాము. So when we got into the maturity, we thought of get marry. And మేము మా ఇంట్లో చెప్పడం జరిగింది. అండ్ యాజ్ యూజువల్ వాళ్ళ ఇంట్లో ఇంటర్ క్యాస్ట్ అని కొంచెం డౌట్, అండ్ మా ఇంట్లో కంప్లీట్గా వద్దు, నువ్వు అమెరికాకి వెళ్ళు, నీకు మంచి సంబంధం తెస్తాము అని ఇట్లా చాలా జరిగాయి అన్నమాట. హౌస్ అరెస్ట్ అండ్ తను నా కోసం హైదరాబాద్కి వస్తుంటే a big accident. So car తుక్కు తుక్కు అయిపోయింది, కానీ తనకి ఏమీ అవ్వలేదన్నమాట by God's grace. So then ఇంకా ఓకే పెళ్ళికి ఇంకా ఇంట్లో బాగా ఫైట్ చేసి ఓకే అనిపించిన తర్వాత లాక్డౌన్. సో లాక్డౌన్ అయిపోయింది and no job, nothing, no income. So ఏం చేయాలో అర్థం కావట్లేదు. So then we decided to start a business. So business start చేసి అందరూ ఓకే వీళ్ళు ఏదో చేస్తున్నారు అని అనిపించుకొని ఆ business లో మేము చూసిన ప్రాఫిట్స్ వాటితోనే we got marry, we got engagement అనమాట. ఎంగేజ్మెంట్ మేమే మేమే డిసైడ్ చేసేసుకొని, మేమే అందరికీ అడ్వాన్స్లు ఇచ్చేసుకొని, మేమే డేట్ పెట్టేసుకున్నాము. సో మా మమ్మీ అయితే నాతో బాగా స్టాండ్లో నా నాకు తను స్టాండ్ తీసుకుంది. సో srikanth అంటే మమ్మీకి చాలా ఇష్టం. So then she stood on stood for me అనమాట కంప్లీట్గా. సో తనే నాకు ఒక తండ్రి లాగా, ఒక బ్రదర్ లాగా, ఒక సిస్టర్ లాగా అన్నీ తనే ఉండి నన్ను చూసుకుందనమాట. So then we got marry and I'm a successful software engineer now and a successful YouTuber. So ఈ ఈ youtuber అండ్ ఈ సాఫ్ట్వేర్ పొజిషన్లో నేను ఉన్నానంటే దానికి ఫిఫ్టీ పర్సెంట్ ఎఫెక్ట్స్ నాయి ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎఫెక్ట్స్ ఖచ్చితంగా srikanth ఉన్నాయి అని నేను నమ్ముతాను. Because C, మా మామయ్య మా అత్తమ్మ వాళ్ళందరూ ఏమనుకుంటారంటే okay, doing a job is a not a mandatory thing for a girl. ఈ బాధ్యతలు, ఈ రెస్పాన్సిబిలిటీస్ ఈవెన్ మా అత్తయ్య మామయ్య కాదు, మా మమ్మీ డాడీ కూడా అలాగే అనుకుంటారు. సో now మీ నువ్వు ఉన్న వయసులో నువ్వు పిల్లల్ని కానీ పెంచాలి కానీ నువ్వు సంపాదించి ఇల్లు గడపనక్కర్లేదు కదా అన్న సొసైటీలో మనం బతుకుతున్నాము. బట్ ఓకే, మా హస్బెండ్ నన్ను it's not a thing, we never discussed about financial things in our lifes. నేను ఇంత సంపాదిస్తున్నాను, నువ్వు ఇంత సంపాదిస్తున్నాను, నువ్వు ఇంత ఖర్చు పెడుతున్నావు అని మేము ఎప్పుడు అనుకోలేదు. అండ్ నేను చేసే యూట్యూబ్ వీడియోస్లో తను ఉంటాడు. నాకు ఇంత success వచ్చింది అంటే దానికి కారణం కూడా తనే అని నేను చెప్తానన్నమాట. తను నన్ను ఈ పొజిషన్లో నన్ను సపోర్ట్ చేయకపోతే నేను ఈ పొజిషన్లో ఉండేదాన్ని ఉండేదాన్ని కాదు. లైక్ ఒక ఫైవ్ టు సిక్స్ హోమ్ ట్యూషన్కి వెళ్తుంటేనే మా ఇంట్లో నన్ను ఆపేశారు. అలాంటిది నేను నైన్ టు ఫైవ్ జాబ్ చేస్తూ ఫైవ్ టు టెన్ YouTube work చేస్తూ మళ్ళీ ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటుంటే నన్ను ఇంత సపోర్ట్ చేసి నేను ఇప్పుడు ఈ పొజిషన్లో ఉండడానికి కారణం తనే అనమాట. నేను నేను చదువుకున్న చదువుకి సాటిస్ఫై చేయడానికి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను. అండ్ నా ప్యాషన్కి తగ్గట్టు యూట్యూబ్ చేస్తున్నాను అండ్ ఇన్స్టాగ్రామ్ రీల్స్. సో నేను ప్రేమించిన వ్యక్తిని నేను పెళ్లి చేసుకున్నాను. I'm never having that regret. So నేను ఎందుకు పెళ్లి చేసుకున్నానా అని ఇప్పటి వరకు నా జీవితంలో ఒక్కసారి కూడా అనుకోలేదు. మనం ఏది చేసినా ఎవరో ఒకరు ఏదో ఒకటి మాట్లాడుకుంటూనే ఉంటారు. సో మనం అలాంటి సొసైటీలో ఉన్నాం. ఇప్పుడు తిను చిన్న ఏజ్లోనే పెళ్లి చేసుకుందే, చిన్న ఏజ్లో ఎందుకు పెళ్లి అన్నారు. అండ్ ఇప్పుడు మేము సంపాదిస్తుంటే ఇంకా సం ఇంకా సంపాదన ఏంటి, పిల్లల్ని ఎప్పుడు కంటావు అంటారు. తర్వాత పిల్లల్ని కన్నాక ఆ పిల్లల్ని పిల్లల్ని చూసుకోకుండా నువ్వు జాబ్ ఎందుకు చేస్తున్నావు అంటారు. సో అన్నీ మాట్లాడేది వా అన్నీ మాట్లాడేది వాళ్ళే, కానీ వాళ్ళు ఏది ఆచరించరు. మనం చదువుకున్న చదువుకి మనకి సొసైటీలో it's a dignity అన్నమాట. మనం ఒకరు మనకి గౌరవించాలన్నా, మనం ఒకరు మనల్ని మేడం అని పిలవడానికి ఇంకొక మాట పెట్టి పిలవడానికి what you are in the position is a main thing అనమాట. ఈరోజు నా మనసులోని మాటలు ఇలా మీతో అందరితో షేర్ చేసుకున్న దానికి ఇంతలా ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చిన జోష్ టాక్స్కి thank you so much.
మీరు joshtalks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.